హాయ్ అండి, మొన్న అయితే ఫుల్ వీడియోలో చూపిస్తాను కదా షాపింగ్ చేస్తానని, ఎందుకు ఇన్ని డ్రెస్సులు కొన్నానని చెప్పి లాంగ్ వీడియోలు పెడతాను కదండి. ఆ రోజు షార్ట్ వీడియోలు అవ్వదు కదా ఇన్ని డ్రెస్సెస్ అంటే పెట్టాలంటే, అందుకే ఈరోజు మళ్ళీ వీడియో చేస్తున్నానండి నేను. మా 2 రోజులు పోయి పెడదామని చేయనా కుదరలేదు మరి, నాకు వర్క్ ఎక్కువైపోయిన తర్వాత అయితే వరలక్ష్మి అన్ని చేస్తూ కూర్చోవడం వల్ల నేను చేస్తే చేయలేదండి. ఈ డ్రెస్సులు ఎందుకు తీసుకున్నా ఏంటనేది నేను చెప్తుంటాను చూడండి. ఇదైతే హద్వి తల్లి కోసం కొన్న డ్రెస్ అండి. ఇది వచ్చేసి 500 పడిందండి ఇది. తర్వాత వచ్చి హద్వి తల్లి కోసం ఇది కొన్నానండి. నెక్స్ట్ ఇదైతే 250 300 లోపల పడింది మాట ఇవన్నీ. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అద్వి తల్లి కోసం ఇంకో డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఇంకోండి ఇదైతే 300 పడింది, 350 ఎంతో పడిందండి. డ్రెస్ అయితే చాలా బాగుంది, వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది మరి సైజ్ అయితే. ఇదైతే చాలా బాగుందండి. నెట్ అయితే ఎక్కువ ఎండలో యూజ్ చేయలేము. ఈ డ్రెస్ అయితే 900 పడిందండి. కరెక్ట్గా 3 రూపీస్ తక్కువ 900 పడిందండి. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. నేను ఫోన్లో చూసినప్పుడు పెద్ద ఏమనిపించదేమో అనుకున్నాను, నాకు వచ్చిన చాలా బాగుందండి డ్రెస్ క్వాలిటీ ఎంత బాగుంది మాట. ఈ డ్రెస్ అయితే చాలా నచ్చిందండి. స్మూత్గా అదే పిల్లలు వేసుకుంటే పర్లేదు, ఎక్కువసేపు అయితే ఉండగలరు డ్రెస్లో అయితే, చాలా బాగుందండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి అయితే అది తెలుగు కోసం తీసుకున్న డ్రెస్సులు అండి ఇవి. తర్వాత వచ్చేసి మా అబ్బాయి కోసం ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే ఆడు స్కూల్కి వెళ్తాడు పెద్ద ఏమి వేసుకోడండి, అప్పుడు ఆడు సండే పూట తప్ప. అందుకే ఇది నచ్చిందని షార్ట్ తీసుకున్నమాట అండి. ఇది 300 350 పడిందండి ఇది. ఇలా మాట 300 350 పడిందండి. డ్రెస్ చాలా బాగుంది అంత తక్కువ కాస్ట్కి. నెక్స్ట్ ఇదైతే ఇది 266 రూపాయలు పడిందండి. కానీ చాలా బాగుంది క్వాలిటీ, దలసగా చాలా దలసగా ఉందండి. ఇది భలే ఉందన్నమాట. చలి కూడా ఆగుతుంది. కాటన్ కూడా, ఇది కాటన్ కూడా బాగా మనకి ఎండలో కూడా పెద్ద చిరాకు కూడా అనిపించదు, అంత బాగుందన్నమాట. ఇది ఎండలో వాడచ్చు, చలికాలం కూడా వాడుకోవచ్చు. ఇది చాలా బాగా నచ్చిందండి అన్నింటికంటే నాకు. ఇది చాలా 266 రూపాయలు 70% అయితే ఆఫర్ వచ్చిందండి. నేను తీసుకున్న ప్రతి ఒక్కటి 70% వచ్చింది, ఓన్లీ ఈ టాప్ తప్ప. ఓన్లీ ఈ టాప్ తప్ప ఇదైతే కొంచెం తక్కువ కాస్ట్ అండి. ఇదైతే తక్కువ ఆఫర్ వచ్చిందన్నమాట. 50%, 40% ఎంత వచ్చిందండి దీనికి. ఇది ఉన్నాయన్నీ మాత్రం ఇంకా 70%. ఇది ఒకటి, ఇది కూడా తక్కువ కాస్ట్, ఇది కూడా 50% వచ్చిందండి అంతే. ఇది 70 వచ్చింది, ఇది 70% వచ్చింది ఆఫర్లోనండి. మా అబ్బాయిది కూడా తక్కువ రేటే, ఇది 70% ఆఫర్లు వచ్చింది. ఇవన్నీ అయితే నేను జియోలో తీసుకున్నాను. మా అబ్బాయి బట్టలు ఎప్పుడు జియోలో తీసుకుంటాను. నాకు కూడా టాప్స్ అయితే నేను జియోలో తీసుకుంటానండి. కాకపోతే ఒక్కోసారి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకుంటాను అనమాట. ఇది మధ్య షాప్ కూడా వెళ్ళడం మానేసాను బయటికి నేను. ఇదైతే అదే కట్ ఏదో మోడల్ అంటున్నారు శారీస్ అయితే, కట్ బార్డర్ ఏదో మోడల్ అంటున్నారు. ఆ మోడల్ అయితే నేను శారీ తీసుకుని ఎక్కువ ఈ మధ్యన ఇవే ఎక్కువ వాడుతున్నారు అందరూ అని చెప్పేసి అండి. నేను శారీస్ ఎక్కువ కట్టను. చాలా శారీస్ అయితే నాకు ఉంటాయి, కానీ నేను ఎప్పుడు శారీస్ అయితే యూజ్ చేయను, ఎందుకంటే కట్టుకోవడం రాదు నాకు, టైం పెట్టేస్తుంది.
అందుకోసమే నేనైతే శారీ ఎక్కువగా తీసుకుంటాను కదా, ప్రతి పండగకి శారీ ఖచ్చితంగా తీసుకుంటానండి. ఇదైతే వరలక్ష్మి వ్రతానికి అయితే మూల పెడదామని తీసుకున్నానండి. తర్వాత వచ్చి జాకెట్ ముక్క దీంట్లో ఉంది. ఇదైతే 900 పడిందండి. తర్వాత వచ్చి నేను ఇంకో చీర కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. అదైతే నేను కట్టుకుందాం అనుకున్నానండి. అది కట్టుకోవడం అదే బ్లౌజ్ కుట్టించేసుకొని కట్టుకుందాం అనుకున్నాను. అప్పుడు మా ఆయన గారు ట్రైనింగ్లో ఉండడం వల్ల ఫోన్ చేస్తే ఎత్తలేదండి. ఆ చీర అయితే పోయింది. తర్వాత ఇవి కూడా ఫోన్ కానీ ఆ రోజు మా ఆయన గారు ఊరు నుంచి వచ్చారు. అతను ఫోన్ చేస్తే అవిందన్నమాట. ఈ డ్రెస్ మాకు చాలా బాగుందండి, కంఫర్టబుల్గా చాలా బాగుంది. చాలా మంది యూజ్ చేస్తున్నారు కూడా అని తెలుస్తుంది. నాకు చాలా నచ్చింది డ్రెస్ అయితే మాత్రం. ఫిట్టింగ్ అంతా చాలా బాగుంది. మనకు కంఫర్టబుల్గా కూడా ఉంది. ఎంత ఎండగా ఉన్నా కూడా నాకు చిరాకు అనిపించింది, అంత నచ్చింది అన్నమాట. ఇది డ్రెస్ కూడా చాలా కాస్ట్ తక్కువండి. 466 రూపాయలు పడిందండి డ్రెస్ అయితే మాత్రం. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ప్యాంట్ కూడా బాగా లూజ్ అయ్యి ఇచ్చాడు, కరెక్ట్గా సరిపోయేలాగా ఇచ్చాడు మనకి. భలే ఉందన్నమాట అండి. తర్వాత వచ్చేసి చున్నీ దీనికి. ఈ డ్రెస్సులన్నీ షాపింగ్ చేసుకుని, ఎందుకు షాపింగ్ చేసుకుని ఏంటనేది మీకు చెప్తున్నాను కదండి. మాకైతే పండుగలు ఉంటాయి కదండి, మేము ఈ నెల అంతా బాగా పండుగలు ఉన్నాయి కదా, అందుకనే షాపింగ్ ఎక్కువ చేసుకున్నమాట. ఈ డ్రెస్సులన్నీ ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం ఉంది, తర్వాత రాఖీ పండుగ ఉంది, తర్వాత వచ్చేసి కృష్ణాష్టమి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి వినాయక చవితి. అన్ని పండుగలకి ఒక డ్రెస్ ఉండాలి కాబట్టి తీసుకున్నానండి. అద్వితలకి అయితే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి వేస్తాను, అందుకోసం ఎక్కువ తీసుకున్నాను. పండు బాబు గారికి అయితే వాడు ఒకటే వేసుకుంటాడండి. మార్నింగ్ మామూలు డ్రెస్ వేసుకుని పండుగ ఉన్నప్పుడు మాత్రమే మంచి డ్రెస్ వేసుకుంటాడు అనమాట. ఆడు కొంచెం ఎదుగు ఇంతకుముందు ఆడు కూడా అలాగే తీసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు అద్వితల్లి అయితే నాకు అమ్మాయిలు బాగా ఇష్టం, అందుకని దానికి బాగా మంచి మంచి మోడల్స్గా కనిపించకపోతే కొనేస్తాను అనమాట. నేను పండు బాబు గారు స్కూల్కి వెళ్తాను కదా, అందుకోసం వాడికి డ్రెస్సులు తక్కువ తీసుకుంటాను. అది వాడకపోవడం వల్ల చిన్న చిన్న అయిపోతున్నాయి డ్రెస్సులు ఎక్కువనే. అద్వితాలు డైలీ ఇంట్లో ఉండదు ప్రస్తుతానికి. ఇప్పుడు అయితే డైలీ తనకి మంచి మంచి డ్రెస్సులు వేసేస్తాను అనమాట. ఇప్పుడు వర్షాలు బట్టి పండుగలు ఉండడం వల్ల ఈ డ్రెస్సులు అయితే మేము తీసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక 300 పెట్టి ఫ్లిప్కార్ట్లో, అదే ఫ్లిప్కార్ట్లో ఉండదు, జియోలో మాత్రం ఒక 300 డ్రెస్ నచ్చింది అనుకోండి, దానికి మళ్ళీ వాళ్ళు 150 రూపీస్ వేస్తారు ఛార్జెస్. అదే 1000 దాటింది ఇంకో 1200 1300 వరకు తీసుకుంటే కనుక మనకి ఆ 100 రూపాయలు కలిసి వస్తుందండి. అందుకోసమే నేను ఒకేసారి పెట్టేసుకుంటే 150 రూపీస్ మనకి ఎక్స్ట్రా పడదు కదా, ఓన్లీ 30 రూపీస్ మాత్రం పడుతుందని చెప్పేసి నేను అయితే ఆఫర్లు నేను పెట్టేసుకుంటాను అనమాట ఒకేసారి. మీరు ఇలా చేస్తారా బట్టలు షాపింగ్ ఇలాగే చేసుకుంటారు? నేనైతే ఆన్లైన్లో షాపింగ్ ఎక్కువ మొదలెట్టిన మాట చేయడం. ఇంతకుముందు అయితే షాప్కి వెళ్ళేదాన్ని మా అమ్మాయి పుట్టక ముందు అయితే. ఇప్పుడైతే నేను ఎక్కువగా షాపుకి వెళ్ళాక చిరాకు అనిపిస్తుంది. బయటకు వెళ్ళి పాపని ఇబ్బంది పెట్టమంది ఇంట్లోనే నేను చక్కగా ఆన్లైన్లో చూసుకున్న ఏదో నచ్చిన ఉంటే తీసుకుని ఆర్డర్ పెట్టేసుకుంటున్నానండి. అది చాలా కుట్టించుకోను, లేదంటే డ్రెస్సులు అయితే డ్రెస్సులు మామూలుగా వేసుకోవచ్చు కదా, సరిపోతుంది, అలాగే తీసుకుంటున్నాను. ఈ డ్రెస్సులన్నీ ఎందుకే తీసుకున్నాను, పండుగలు ఉన్నాయి కాబట్టి నేను డ్రెస్సులు తీసుకుని అది తీసుకోనండి. నెక్స్ట్ వచ్చి మా అమ్మాయి బర్త్డే ఉంది నెక్స్ట్ మంత్లో. తర్వాత వచ్చేసి మా అబ్బాయి బర్త్డే డిసెంబర్, అప్పుడు మళ్ళీ జనవరికి అంతే షాపింగ్ చేస్తామండి. మ్యాక్సిమం ఒక్కోసారి షాప్కి వెళ్తాము, మనకు నచ్చకపోతే, లేదంటే షాప్లో నచ్చకపోతే మళ్ళీ వచ్చి ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను, చూసుకుంటాను. కాబట్టి మీరు కూడా ఇలా చేస్తా చేయండి. నేను పెట్టి వీటిని ఒక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఒక లెంత్ ఎక్కువైపోతుంది వీడియో, అందుకనే ఇంక ఇప్పుడు ఇంతటితో ఆపేస్తున్నానండి. నేను పెట్టే వీడియో నచ్చితే ఒక లైక్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మా అబ్బాయికి కూడా ఎక్కువ డ్రెస్సులు.